అదేవిధంగా భీమ్ ఆర్మీ అభినందనలు, డెబ్బై ఆరవ రాజ్యాంగ దినోత్సవ శుభాకాంక్షలు. పది లక్షల మందితో భీమ్ ఆర్మీలో రెండు వేల పద్దెనిమిదిన వేసిన అడుగు అన్యాయాన్ని ఎదిరించే నిలిచి గెలిచి నిలబడ్డ గడ్డ మన నిజామాబాద్, అదే మన Bhim army. Bank colony Nizamabad Ambedkar మన అంబేద్కర్ గారికి సంబంధించిన స్థలాన్ని కబ్జాదారులు కబ్జా చేసిన సమయంలో మన భీమ్ ఆర్మీ మొదటగా అక్కడ అడుగు వేసి అన్యాయానికి ఎదురు నిలబడి న్యాయాన్ని గెలిపించి తిరిగి అంబేద్కర్ విగ్రహాన్ని స్థాపించడం జరిగింది. భీమ్ ఆర్మీకి వెన్నుదండగా నిలిచి ధైర్యాన్ని పంచి పేదలకు అందుబాటులో ఉచిత వైద్యాన్ని అందించిన R P metro hospital Rajendra sir గారికి, అలాగే మన మధ్యలో ఉన్న వర్ధన్ హాస్పిటల్ టెట్టుబాబు సార్ గారికి, మనోరమ హాస్పిటల్ కట్ట నరసింహ సార్ గారికి, తక్ష హాస్పిటల్ ముఖేష్ సార్ గారికి మా హృదయపూర్వక ధన్యవాదాలు సార్. అలాగే నిర్మల్లో గోరేగావ్లో గౌతమ బుద్ధుడు విగ్రహాన్ని తొలగిస్తే న్యాయ పోరాటం కోసం నిజామాబాద్ నుంచి కదిలిన భీమ్ ఆర్మీ, ఆ భీమ్ ఆర్మీకి ఎదురుగా నిలబడ్డ ఎన్నో కుట్రలు కుట్రలు పున్నినా కూడా ఈ భీమ్ ఆర్మీ నిలబడి తిరిగి అక్కడ న్యాయం జరిగే విధంగా మన భీమ్ ఆర్మీ స్థాపించి మొదలుపెట్టింది. అప్పుడు మొదలుపెట్టిన భీమ్ ఆర్మీ ఇప్పటి వరకు కూడా వెనుకడుగు వేయలేదు. ఎందుకు కారణం అంటే మన రాజ్యాంగం యొక్క బలం, మన రాజ్యాంగం మనకిచ్చిన హక్కులు, మన రాజ్యాంగం మనకిచ్చిన స్వాతంత్రం. సో ఆ స్వాతంత్రాన్ని మనందరం కాపాడుకుంటూ రాజ్యాంగాన్ని, రాజ్యాంగం యొక్క ఆదేశాలని నిర్దేశంగా మన దేశ యువత మన దేశ యువత రాజ్యాంగం గురించి తెలుసుకొని దేశ అభివృద్ధికై పాటుపడాలని ఈ కార్యక్రమం భీమ్ ఆర్మీ నిజామాబాద్ జిల్లా అధ్యక్షుడు అజయ్ రావణ్ గారు ఎక్కడ ఆయన చీకటిలో వెలుగుగా ఈరోజు మనం రాజ్యాంగంతో ముందు ఈ జీవితం ప్రయాణం కొనసాగుతున్నది. ఈ రాజ్యాంగ చట్టం లేనిదే మనం ముందుకు మనుగడ జరగలేదు.
ప్రతి పౌరునికి సమానత్వం, స్వేచ్ఛ, న్యాయాన్ని అందించిన ఏకైక గ్రంథం మన రాజ్యాంగం. రాజ్యాంగాన్ని గౌరవిద్దాం, పాటిద్దాం, అది మన అందరి బాధ్యత. విద్య, సమానత్వం, సామాజిక న్యాయం వంటి రాజ్యాంగ విలువలను పెంపొందించుకోవాలి. ఈ సందర్భంగా దేశాన్ని మరింత ఉన్నత స్థాయికి తీసుకెళ్ళడానికి మనమంతా కలిసి ఉండాలి.
बोलो भीम भगवान की, भीम भगवान की।
జై జై
बोलो रे बोलो, बोलो रे बोलो, जोर से बोलो, जोर से बोलो, जोर से बोलो, बोलो भीम भगवान की।
జై జై.
కాన్స్టిట్యూషన్. జై జై రాజ్యాంగం, జై జై రాజ్యాంగం.
Yeah, that is Namami Namo tassa bhagavato arahato samma sambuddhassa. Namo tassa bhagavato arahato samma sambuddhassa. Namo tassa bhagavato arahato samma sambuddhassa. Buddham saranam sangham saranam gacchami saranam gacchami.
Advocate sir గారి తరఫున ముఖ్య అతిథులందరికీ స్వాగతం, సుస్వాగతం. మరొకసారి సమయాన్ని కేటాయి అలాగే నాయకులు ఇక్కడ వీచేసిన ప్రతి ఒక్కరి మన భీమ్ ఆర్మీ నిజామాబాద్ జిల్లా అధ్యక్షులు, మన వర్ధన్ హాస్పిటల్ ఎండి గారిని, మన మధ్యలో ఉన్న అడ్వకేట్ మైపాల్ గారిని స్టేజ్ పైకి రావాల్సిందిగా. జై భీమ్.
భారత రాజ్యాంగ దినోత్సవం, కాన్స్టిట్యూషనల్ డే. ఈ రాజ్యాంగం ఎవరికి అవసరం? ఈ రాజ్యాంగం రాసింది ఎవరు? ఎంత కష్టపడితే రాజ్యాంగాన్ని మన కోసం అందించిపోయిన మహాత్ముడు బాబా సాహెబ్ అంబేద్కర్. మీకు తెలుసు అందరికీ. బాబాసాహెబ్ అంబేద్కర్ లేకపోతే మనం లేము. ఆయన పేరు చెప్పుకొని మనం బతుకుతున్నాం ఇవాళ. ఎక్కడ పోయినా బాబాసాహెబ్ అంబేద్కర్ శిరస్సు పల్లె పల్లెకు బాబాసాహెబ్ అంబేద్కర్ పేరు బొమ్మలు, విగ్రహాలు ఉన్నాయి. నేను డెబ్బై నుంచి ఉద్యమంలో ఉన్నా.
పంతొమ్మిది వందల డెబ్బై నుంచి దళిత ఉద్యమంలో నేను పాల్గొంటున్నా కాబట్టి చాలా అన్యాయాలు జరుగుతాయి మన పట్ల. అన్యాయాలు, అక్రమాలు, అత్యాచారాలు ఘోరంగా ఉన్నాయి ఈ సమాజంలో. మీరు చూడండి ఒకసారి, ఈ రాజ్యాంగ దినోత్సవము రెడ్డిలు రావులు కోమట్లు చేయరు, అంబేద్కర్ జయంతి అప్పర్ కాస్ట్ చేయరు. మనమే చేస్తాం కాబట్టి మనకున్న ఆ బాధ, మనకున్న అభిమానంతో అంబేద్కర్ని మనం తండ్రిలాగా భావించే మనం ఈ ప్రోగ్రాం పెట్టుకుంటున్నాం. భారత రాజ్యాంగం ఏమిచ్చింది? సమాన హక్కులు, సౌభ్రాతృత్వం, ఎదుటి వాళ్ళతో ఎట్లా కలిసిమెలిసి ఉండాలా, మన హక్కులు ఎట్లా బతకాలా, ఓ సార్వభౌమిక అధికారం ఏంది, ఫండమెంటల్ రూల్స్ ఏంది, కాన్స్టిట్యూషన్లో ఉన్నటువంటి మూడు వందల తొంభై ఆర్టికల్ తొమ్మిది షెడ్యూల్ని మూ రెండు సంవత్సరాల పదకొండు నెలలు పద్దెనిమిది రోజులు పూర్తి చేసిండు బాబాసాహెబ్ అంబేద్కర్. అనారోగ్య పరిస్థితుల నుండి కూడా, అప్పటికి విపరీతమైన షుగర్ నుండి కూడా మనం భారతదేశానికి బ్రహ్మాండమైన రాజ్యాంగాన్ని ఆశించిండు. ప్రపంచంలో ఎక్కడ లేదు అలాంటి రాజ్యాంగం మన దేశం ఉన్నది. కొందరు దుర్మార్గులు ఈ రాజ్యాంగాన్ని మారుస్తామంటున్నారు, కానీ జరగని పని అది, జరగని పని ఇక్కడ. ఎందుకంటే అంబేద్కర్ వాదులు చాలా చైతన్యవంతులు, అంబేద్కర్ వాదులు విప్లవీరులు, అందరూ సామాజిక విప్లవీరులు, మన జాతి పక్షులు ఏదో అడుగడుగున ఎదుర్కొనే దమ్ము ధైర్యం ఉన్నది కాబట్టి ఇవాళ ఈ అంబేద్కర్ రాజ్యాంగము మనము నడిపించుకుంటున్నాము. మనకు తెలుసు రాజ్యాంగాన్ని ఎంతమంది ఏ విధంగా అట్టి బేకార్ నా కొడుకులు రాజ్యాంగాన్ని మారుస్తాం మారుస్తామని చెప్తున్నారు. ఆయనకు ఒక అప్లికేషన్ రాయరాదు, ఒక సబ్జెక్ట్ మీద మాట్లాడరాదు, అలాంటి వాళ్ళు కూడా రాజ్యాంగాన్ని మారుస్తామంటారు. ఖబర్దార్, రాజ్యాంగాన్ని మారుస్తే ఈ భారతదేశంలో అగ్నిగోళం అవుతుంది, అగ్ని పుడుతుంది. అందుకే మీరందరూ చైతన్యవంతులు కావాలా, అంబేద్కర్ వాదాన్ని ముందు తీసుకుపోవాలా. ఎక్కడున్నా ఏం చేసినా అడుగడుగున అంబేద్కర్ సిద్ధాంతం మీద మనం కట్టుబడి పనిచేయాలా. ప్రతి వారికి నేను చెప్పేది అదే, మనము దేనికి బైబుల్ చదివినా లాభం లేదు, ఖురాన్ చదివినా లాభం లేదు, భగవద్గీత చదివినా లాభం లేదు. కాబట్టి చదవాల్సింది అంబేద్కర్. ప్రతి వారి ఇంట్లో ఉండాలి అంబేద్కర్. అంబేద్కర్ ఇంట్లో ప్రతి ఇంట్లో ఫోటో ఉండాలి, అంబేద్కర్ గ్రంథం ఉండాలి, రాజ్యాంగం గ్రంథం ఉండాలి. అదే మన జీవిత సామ్యం. రాజ్యాంగం లేనప్పుడు మనం వేస్ట్ వాళ్ళం. ఏముండో చెప్పండి కులాల మతాల గిటే నీ కులం పెద్ద నా కులం తక్కువ, రే నువ్వు అంటరా నువ్వు నేనా, ఇంతకంటే కేమున్నది? ఎట్లా పోయి జన్మ మనం మానవ జన్మకు వచ్చింది కాబట్టి పోరాడి చచ్చిపోవాలా, పది మందికి మనం చైతన్యం చేసి చచ్చిపోవాలా, మనం సావు తప్పది కాబట్టి అవమానం పడ్డాం కాబట్టి ఆ అనే పదాలను కూడా జ్ఞానాలు పోషేస్తామనే రోజులు రావాలి మనల్ని. అప్పుడు మనం ఈ సమాజంలో బతకగలుగుతాం. అయ్యా నీ కాలు మొక్తా గులాబోని బాంచను అని మనకు రాజ్యాంగం చూపించలేదు. ధైర్యంగా బతకమన్నది, మర్యాద ఇచ్చి మాట్లాడమన్నది. సమాజంలో మర్యాద లేని చోట మనం ఉండద్దు. ఆత్మగౌరవం కంటే ఎక్కువ ఏం లేదు. కాబట్టి ఆత్మగౌరవాన్ని కాపాడుకోవడానికి మనమంతా కృతజ్ఞతలై నిరంతరం అంబేద్కర్ ఉద్యమాన్ని ముందుకు తీసుకుపోవాలా, ఇంకా చాలా తీసుకుపోవాలా. మీకు తెలుసు, భారత రాజ్యాంగంలో ఎన్నో చట్టాలను ఓ వంద ముప్పై ఆరు సెక్షన్లు పెట్టి వాళ్ళు సవరణ చేశారు. ఆయన కానిస్టేబుల్ మొత్తం మార్చేటంత ధైర్యం లేకపోయింది. భారత రాజ్యాంగాన్ని మనం కాపాడుకోవాలా? మనం కాపాడుకున్నాడే మనం ఈ సమాజంలో బతుకుతాము.
హలో, ఏమైంది?
మీరందరూ చైతన్యవంతులు కావాలా? చట్టం చట్టాలు తెలుసుకోవాలా?
ఎన్నిసార్లు ఫోన్ చేయాలి? ఇప్పటికే మస్తు ఫోన్ చేసిన.
క్రిమినల్ లా తెలుసుకోవాలా?
ఆ?
సివిల్ లా తెలుసుకోవాలా? ఏ పోలీసుడు ఏ సెక్షన్ పెడుతున్నాడో తెలుసుకోవాలా?
ఇప్పుడే స్టార్ట్ అయింది.
ఏ పోలీస్ స్టేషన్లో ఏ సెక్షన్ పెడుతున్నాడో కూడా మనం గమనించి మనం నిలదీయగలుగుతాం.
అన్నానా
అందుకే చట్టాలు చాలా ఇంపార్టెంట్.
అంబేద్కర్ రాజీవ్ గాంధీ
ఈ రోజులో మనం మన వాళ్ళపైన జరుగుతున్నటువంటి నిదర్శనం చెప్తా ఒక ఉదాహరణ చెప్తా నేను.
రాజీవ్ గాంధీ ఆడిటోరియం
పిల్ల పిల్లాడిద్దరు ప్రేమించుకున్నారు నిజాం సాగర్లో, అచ్చంపేట.
ఇప్పుడే అయిపో ఇప్పుడే స్టార్ట్ అయింది.
అమ్మాయి ఎస్సీ, అబ్బాయి పద్మశాలి.
కాదు కాదు, భీమ్ ఆర్మీ భీమ్ ఆర్మీ
అలా మామ కులం పెట్టి తిట్టాడు, ఘోరంగా ఘోరంగా తిట్టాడు. అక్కడ ఉన్న బేగంపాడు ఎస్ఐ గారు ఏం చేసిండు, చిన్న సెక్షన్ పెట్టి సెవెన్ ఇయర్స్ లోపు సెక్షన్ పెట్టి స్టేషన్ పెట్టి చేసాడు.
ఫోన్ పే కొడతాను,
నేను ఈ విషయాన్ని జిల్లా జడ్జి గారి దృష్టి తీసుకుపోయినా, సార్ ఇట్లా పెట్టిండు సార్, వాడు అసలు తిట్టుడే తప్పు, తిట్టిండు, వాడు తిట్టేదానికి ఈ సెక్షన్ పెట్టిండంటే మాకు అర్థమైపోయింది.
ఫోన్ పే కొడతాను. నాకు కొట్టలేదు, నాకు కొట్టలేదు, నాకు కొట్టలేదు.
డబ్బులు తీసుకొని పోలీసు వాళ్ళు కూడా సెక్షన్లు ఆల్టర్నేట్ చేస్తున్నారు.
కాదు కాదు కాదు, ఇదిగో ఇక్కడికి వస్తా, ఇక్కడికి వస్తా.
అందుకే మనమంతా నీకు తెలియకపోతే పక్కకున్న అడ్వకేట్కు తెలిసిన తమ్ముళ్ళకు అడిగి ఆ సెక్షన్ పెట్టి ఏర్పాటు చేయాలి.
రా.
చాలా దూరం ఘోరాలు జరుగుతున్నాయి, చాలా అన్యాయాలు జరుగుతున్నాయి. ఎక్కడ చూసినా మర్డర్. మీరు తెలుసు, కులాంతర పెళ్లి చేసుకుంటే ఒకవేళ ఎస్సీ పిల్ల ఎస్సీ పిల్ల అయి కాపుల పిల్ల అయితే కూడా చంపేస్తున్నారు.
రాజ్యాంగం పెద్దలు చెప్పినట్టుగా పంతొమ్మిది అడాప్ట్ చేసుకొని మరి జనవరి ఇరవై ఆరున అమల్లోకి వచ్చిన రాజ్యాంగ పరిషత్లో మరి డ్రాఫ్టింగ్ కమిటీ చైర్మన్గా ఎన్నుకోవడం జరిగింది. మరి దాంట్లో ఉన్నటువంటి ఒడిదుడుకులు చూడండి మీరు. అందరూ రాజ్యాంగం గురించి చాలా చక్కగా మాట్లాడారు. ప్రతి ఇంట్లో ప్రతి పౌరుడు భారత రాజ్యాంగాన్ని రోజు పఠించాలి. ఒకరోజు భగవద్గీత ఒక ఇంట్లో భగవద్గీత చదువుకున్నా ఏం నష్టమేం లేదు. మరి ఒక ఇంట్లో ఒక ఖురాన్ చదువుకున్న ఒకరోజు నష్టమేం లేదు, ఒక పూట. మరి ఒక రోజు సండే బైబిల్ చదువుకున్న నష్టమేం లేదు. కానీ ప్రతి ఒక్కరూ రోజు ఖచ్చితంగా భారత రాజ్యాంగాన్ని స్మరించుకోవాలి, భారత రాజ్యాంగాన్ని చేతిలో పట్టుకోవాలి. ఎందుకంటే భారత రాజ్యాంగంలో మీ యొక్క తలరాత రాసి పెట్టింది. భారత రాజ్యాంగంలో మీ యొక్క తలరాత రాసి పెట్టింది. భారత రాజ్యాంగంలో మీ యొక్క హక్కులు రాయబడ్డాయి. భారత రాజ్యాంగంలో మీకు ఏ ఎలాంటి వసతులు ఉన్నాయో భారత రాజ్యాంగంలో ఫండమెంటల్ రైట్స్ కానీ, ఉమెన్ మన ఏవైతే ఉన్నటువంటి విలువలు కానీ అవన్నీ కూడా చాలా చక్కగా బాబాసాహెబ్ అంబేద్కర్ గారు పొందుపరచడం జరిగింది. మరి దాన్ని అమలు చేసే విధానం కానీ మన మెకానిజం కానీ బాగలేదు.
మరి పూర్వము రాజ్యాంగానికి ముందు ఏమైంది, రాజ్యాంగం తర్వాత ఏమైందో మనం చక్కగా చాలా చక్కగా చూసుకోవచ్చు. ఇప్పుడున్నటువంటి వ్యక్తుల్లో చాలామంది మా ఏజ్ గ్రూప్ వాళ్ళు కానీ ఇప్పుడున్నటువంటి ఒడిదుడుకులు చాలా చాలామందికి తెలియకపోవచ్చు. కానీ రాజ్యాంగం రాకన్నా ముందు మన యొక్క బతుకులు ఏ ఏ విధంగా ఉన్నాయో అప్పుడున్నటువంటి సందర్భాల్లో మరి ఎవరైతే ల్యాండ్ లార్డ్ ఉంటాడో, ఎవరైతే చదువుకుంటారో, ఎవరు రాజ్యాంగంకి ముందు ఈ యొక్క విధానం ఉండేది. మరి స్త్రీ విద్యకు దూరంగా ఉండేది, కేవలం వంటగదికే పరిమితమైనటువంటి స్త్రీని కూడా మరి అంతకుముందు రాజ్యాంగం ముందు కేవలం వంటగదికే పరిమితమై ఉండేది. ఓటు విషయంలో వెనుకబడితనం, స్త్రీ హక్కుల విషయంలో వెనుకబడితనం, మరి విద్య కేవలం ఉన్నత వర్గాలే విద్యకు నోచుకోవాలని చెప్పేసి అప్పుడున్నటువంటి రాజ్యాంగంలో ఉండేది. మరి ఇలా చెప్పుకుంటూ పోతే అనేకమైనటువంటి హక్కులను కాలరాస్తూ మరి బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్రులు అని చెప్పేసి వర్ణాలుగా విభజించినటువంటి వాటిని మరి భారత రాజ్యాంగం ఎప్పుడైతే పంతొమ్మిది వందల యాభైలో అమలుకు వచ్చిందో అప్పటి నుండి మనుధర్మ శాస్త్రాన్ని పంతొమ్మిది వందల ఇరవై ఏడులోనే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు తన అనుయాయులతో తగలబెట్టడం జరుగుతుంది. ఇది చెల్లదు, దీంట్లో అసమానతలు చాలా ఉన్నాయి, దీంట్లో ఈక్వాలిటీ లేదు, దీంట్లో సమానత్వం లేదు, దీంట్లో సౌభ్రాతత్వం లేదు, దీంట్లో ఏమీ లేవని చెప్పేసి దాన్ని తగలబెట్టేసి మరి రాజ్యాంగాన్ని రచించుకోవడంలో బాబాసాహెబ్ అంబేద్కర్ గారి పాత్ర చాలా ముఖ్యమైనది. మరి ఆయనకు ఊరికనే అవకాశం వచ్చిందా? మరి ఈ మనుధర్మ శాస్త్రంలో ఉన్నటువంటి పెద్దలందరూ కూడా చాలా పండితులైనటువంటి నెహ్రూ గారు న్యాయవాది, గాంధీ గారు న్యాయవాది, బాబాసాహెబ్ అంబేద్కర్ గారు న్యాయవాది, ఇలా చెప్పుకుంటూ పోతే చాలా మంది ఆ రోజుల్లో న్యాయవాదులు ఉన్నప్పటికీ కూడా కేవలం బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి ఈ అవకాశం ఏ విధంగా వచ్చింది? ఏదో ఊరికే రాలేదండి. ఆ రోజుల్లో మరి రాజ్యసభకై ఎన్నికల్లో నిలబడతా అంటే ఆ రోజు మరి కాంగ్రెస్లో ఉన్నటువంటి పెద్దలు ఈయనను ఓడించడానికి రాజ్యాంగ పరిషత్లో మరి ఊరికేనే రాలేరు అతను. మరి ఆయనని ఒక రాజ్యాంగ పరిషత్కి ఒక మెంబర్గా ఉండాలంటే, ఏదో ఒక కమిటీకి మెంబర్గా ఉండాలంటే ఫస్ట్ ఆయన ప్రజల్లో నుంచి ఎన్నుకోవాలని చెప్పేసి. మరి ఆ రోజుల్లో మరి మనకు బలం ఉన్నదా, మన దాంట్లో చైతన్యం ఉందా అంటే అక్కడ కాంగ్రెస్ ఆ జమాన్లో కూడా మరి తన పార్టీ నుంచి ఒక వ్యక్తిని పెట్టేసి అంబేద్కర్ గారిని ఓడించడం జరుగుతుంది. ఆ తర్వాత మరి వెస్ట్ బెంగాల్లో ఉన్నటువంటి ఒక మైనార్టీ సోదరుడు తను నిలబడే వెస్ట్ బెంగాల్ నుంచి బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని రాజ్యాంగ పరిషత్కి పంపడం జరుగుతుంది. ఇది ఎంతమందికి తెలుసు? అందుకోసమే భారతదేశంలో అనేక మంది అనేక మంది త్యాగాలు చేయడం వల్ల మరి బాబాసాహెబ్ అంబేద్కర్ గారి స్ఫూర్తి వలన మనం రాజ్యాంగాన్ని రచించుకోవడం జరిగింది. మరి దాంట్లో పొందుపరిచినటువంటి ముఖ్యంగా ఏవైతే రాజ్యాంగ పీఠిక బాబాసాహెబ్ అంబేద్కర్ గారు అంటారు, కాన్స్టిట్యూషన్ ప్రియంబుల్, కాన్స్టిట్యూషన్లో ఏదైతే ప్రియంబుల్ ఉందో the heart and soul of the constitution is preamble అని చెప్తారు. రాజ్యాంగ పీఠిక అనేది గుండెకాయ లాంటిది. రాజ్యాంగ పీఠికలో పొందుపరిచినటువంటి లిబర్టీ, ఈక్వాలిటీ, ఫ్రెటర్నిటీ ఎక్కడి నుండో ఊడిపడలేవు. చాలా మంది ఈ దేశంలో ఉన్నటువంటి మనువాదులు అంబేద్కర్ గారిని కించపరిచే విధంగా ఎక్కడి నుంచో కాపీ కొట్టుకొని తీసుకొచ్చారని చెప్పేసి విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. దీన్ని మనం చాలా ఖండించాలి. లిబర్టీ, ఈక్వాలిటీ అండ్ ఫ్రెటర్నిటీ ఎక్కడి నుంచి ఊడిపడలేవు. భారతదేశంలో ఉన్నటువంటి అతి పురాతనమైనటువంటి ఏదన్నా ఉన్నదంటే బౌద్ధానికి సంబంధించినటువంటి ఆనవాళ్ళ నుంచి తీసుకోవడం జరిగింది. మీరు చూసుకున్నట్టయితే రాజ్యాంగ ప్రతీక ఏదైతే ఉందో దాంట్లో ఉన్నటువంటి సింబల్స్ కానీ, దాంట్లో ఉన్నటువంటి వివరాత్మకమైనటువంటి ప్రదర్శన ఏదైనా ఉన్నాయో చిత్రాలు కానీ, మరి దాంట్లో పొందుపరిచినటువంటి ఈ లిబర్టీ, ఈక్వాలిటీ, ఫ్రెటర్నిటీ కూడా కేవలం బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆలోచన విధానంతో. స్వేచ్ఛ అనేది బాబాసాహెబ్ అంబేద్కర్ గారు పూర్తిగా ఆయన అధ్యయనం చేసి భారతదేశంలో అతి పురాతనమైనటువంటి బౌద్ధాన్ని స్వీకరించి మరి బౌద్ధంలో ఉన్నటువంటి స్వేచ్ఛ దాన్ని భారత రాజ్యాంగ పీఠికలో పెట్టడం జరిగింది. లిబర్టీ, స్వేచ్ఛ. మరి ఏదైతే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు తన ముగ్గురు గురువులుగా తన ఎంచుకుంటాడో, తన కాలంలో ఉన్న లేనప్పటికీ కూడా బుద్ధుణ్ణి మొదటి గురువుగా, రెండవది మహాత్మా జ్యోతిరావు ఫులేని రెండవ గురువుగా, మూడవ గురువుగా కబీర్ దాస్ని తన మూడో గురువుగా ఎంచుకుంటాడో, మరి ఆ ఒక్క ముగ్గురు గురువులని ఎంచుకోవడమే కాకుండా ఆ ముగ్గురు గురువులు చేసినటువంటి సిద్ధాంతాన్ని, వాళ్ళు చేసినటువంటి సాహిత్య పోరాటాన్ని మధ్యలో పెట్టుకొని స్వేచ్ఛ అనేది బౌద్ధం నుంచి తీసుకొని సమానత్వం అనేది ఏదైతే ఉందో లిబర్టీ, ఫ్రెటర్నిటీ, ఈక్వాలిటీ అనేది, ఈక్వాలిటీ అనేది మహాత్మా జ్యోతిరావు ఫులే గారి గురించి. ఎక్కడైతే మహాత్మా సావిత్రిబాయి ఫులేని ఉమెన్ ఏదైతే ఆడదాన్ని వంటగదికే పరిమితం చేసినటువంటి ఈ సమాజంలో మరి ఆనాడే సావిత్రిబాయి ఫులే గారిని తనతో పాటు చదివించి మరి నిమ్న వర్గాలకు చదువుకు, ఆడపిల్లలకు చదువు నేర్పించినటువంటి మహామాయి మన సావిత్రిబాయి ఫులే గారి యొక్క వాళ్ళ యొక్క దంపతుల యొక్క ఆదర్శంగా లిబర్టీ మొదటి స్థానం అయితే ఈక్వాలిటీ మహాత్మా జ్యోతిరావు ఫులే గారిని తీసుకోవడం జరుగుతుంది. మరి ఫ్రెటర్నిటీ కూడా సోదర భావం కబీర్ దాస్ గారు కూడా ముస్లిం అయినప్పటికీ కూడా తన కబీర్ దాస్ గారి దోహేలో బాబాసాహెబ్ అంటూ అన్టచబుల్ అనేది పెట్టేసి ఈ విధంగా ఎన్నో అగత్యాలకు మనకు ఊరుకు దూరంగా ఉంచినటువంటి సమాజం నుంచి ఈరోజు అందరి మధ్యలో మనం ఉంటూ చదువుతూ ఏదైతే మనం చేస్తున్నామో పోరాటాలు మునుముందు కూడా మరి భారత రాజ్యాంగం యొక్క ప్రతి ఒక్కరూ ప్రతి ఇంట్లో తెలుసుకోవాలి. అదేవిధంగా ఏదైతే మనుధర్మ శాస్త్రం చేస్తున్నటువంటి విధి విధానాలు కూడా ఈరోజు కూడా శూద్రులకు, శూద్రులు అంటే ఎవరు వారి అందరు గొప్పలు చెప్పుకుంటున్నారు, రెడ్డిలు, రావులు అందరూ బీసీ Backward caste, community, schedule caste, schedule tribe వీళ్ళందరూ కూడా శూద్రులే. వీళ్ళందరికీ విద్య లేదు, వీళ్ళ దాంట్లో మహిళలకు ఎవరికి కూడా విద్య లేదు. కాబట్టి వీళ్ళందరూ కూడా మనం అందరం ఐక్యమత్యంతో రాజ్యాంగాన్ని కాపాడుకోవాలని తెలియజేస్తూ.
संविधान दिवस भीम आर्मी जिला और टाउन कमेटी के तरफ से निज़ामाबाद में मनाया जा रहा है। हमारे भाई चंद्रशेखर आज़ाद जिस तरह से संघर्ष कर रहे हैं, भारत देश में S C, S T, B C, minority सभी को एक होकर भारत के कॉन्स्टिट्यूशन को बचाना चाहिए, क्योंकि मनुवाद जो बोल रहा है कि हम चार सौ पार करें तो भारत देश का संविधान बदल देंगे, इसीलिए अपने को S C, S T, B C, minority क्यों सभी को एक होकर कॉन्स्टिट्यूशन को बचाना चाहिए। मेरे को बात करने के लिए उनको धन्यवाद।
జై భీమ్, జోర్ సే జై భీమ్. ఈరోజు భీమ్ ఆర్మీ ఆధ్వర్యంలో నేను భీమ్ ఆర్మీ అధ్యక్షునిగా ఒక సంవత్సరం నుంచి కొనసాగుతున్నాను. ఈ సంవత్సరంలో నేను చేసినటువంటి ఫస్ట్ ప్రోగ్రాం ఇది సార్. కాబట్టి ఇంత చక్కటి ప్రోగ్రానికి పెద్దలందరూ వచ్చినందుకు వాళ్ళకు ధన్యవాదాలు తెలుపుతున్నాను. మరియు ఈ ప్రోగ్రాం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే సంవిధాన్ బచావ్, సంవిధాన్ బచావ్ కార్యక్రమం ఇది. మరియు అలాగే రాజ్యాంగంపై అవగాహన సదస్సు. ఇంతమంది ఇక్కడ కూర్చొని ఉన్నారు, ఇప్పటిదాకా మనకి ఎవరికైనా తెలుసా రాజ్యాంగం అంటే ఏందో? ఇప్పుడు ఇంతమంది పెద్ద పెద్ద నాయకులు మనకు వచ్చి భారత రాజ్యాంగం గురించి చెప్పారు. ఈ విననికి మనకు టైం లేదు. కాబట్టి మనము ఇట్లన్నా ఒక తాటి మీదకి వచ్చి ఇంటరేమో అనేసి ఈ కార్యక్రమం పెట్టడం జరిగింది. ఈ వచ్చి వచ్చినటువంటి జనాలు అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఇలాంటి కార్యక్రమాలు ముందు ముందు ఇంకెన్నో చేస్తాము. ఇదే కార్యక్రమం యూపీలో చంద్రశేఖర్ ఆజాద్ గారు భీమ్ ఆర్మీ వ్యవస్థాపకులు పది లక్షల మందితో ఈ కార్యక్రమం చేస్తున్నారు. అలాగే మనం కూడా ఇక్కడ చేస్తున్నాము. అందరికీ thank you sir.
भारत को एक संपूर्ण प्रभुत्व संपन्न समाजवादी पंचनिरपेक्ष लोकतांत्रिक तथा उसके सामाजिक, आर्थिक और राज धर्म और उपासना की स्वतंत्रता तथा उन सब में व्यक्ति की गरिमा और राष्ट्र की एकता और अखंडता सुनिश्चित करने वाली बंधुता बढ़ाने के लिए दृढ़ संकल्प होकर अपनी को एक द्वारा इस संविधान को अंगीकृत, अधिनियमित और आत्मसमर्पित करते हैं। जय हिंद, जय संविधान, भारत माता की जय, भीम आर्मी।
चंद्रशेखर भाई तुम आगे बढ़ो। जय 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 भीम, जय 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 जय।